Welcome to Blue Sky T V. దివంగత స్టార్ హీరోయిన్ అందానికి కేర్ ఆఫ్ అడ్రస్. అతిలోక సుందరిగా పిలువబడిన శ్రీదేవి తన కూతురు janhvi kapoor సినీ పరిశ్రమకు లాంచ్ చేసిన సంగతి తెలిసిందే. కథానాయకులు ఫోటో షూట్లు చేయడం సర్వసాధారణం, అవి వైరల్ అవ్వడం ఇంకా సాధారణం. అయితే చేసిన ప్రతి షూట్ అవ్వడం, వైరల్ అవ్వడం చూసారా? అయితే Janhvi Kapoor Instagram page open చేయండి, మీకే అర్థమవుతుంది. తనకంటూ ఓ ఇమేజ్ ను ఏర్పాటు చేసుకునే పనిలో పడింది. సినిమాల ఎంపిక, గ్లామర్ ఒలగబోతలలో ఆమె స్టైల్ వేరు. తాజాగా చేసిన ఫోటోషూట్లలో మరోసారి ఈ విషయం నిరూపించింది. తాజాగా చేసిన ఫోటోషూట్ మరోసారి ఆ విషయం నిరూపించింది. ఒకప్పుడు ఈ ఆప్షన్ లేదు, కానీ ఇప్పుడు ఈ ఆప్షన్ మన హీరోయిన్లు తెగ వాడేస్తున్నారు. అదే సోషల్ మీడియా సినిమాల్లో ఒలగబోస్తున్న అందాల కంటే ఇన్స్టాగ్రామ్ లోనే ఎక్కువ చేస్తున్నారు. అంతేకాదు, తమ ఇమేజ్ కు భిన్నంగా కొత్త తరహా దుస్తుల్లో మెరుస్తూ కూడా janhvi kapoor కూడా ఓ ఒరవడిగా బాగా పట్టేసింది. ఓసారి చీర కడితే మరోసారి బికిని వేస్తుంది. ఓసారి స్కిన్ ఫిట్ మినీ వేస్తే మరోసారి ఇంకాస్త పొట్టి బట్టలు వేస్తుంది. అయితే ఏం చేసినా ఆమె అందం కుర్రకారుకు పిచ్చెక్కిస్తోంది. సోషల్ మీడియాలో తన క్రేజ్ ను కాపాడుకునేందుకు janhvi kapoor గట్టిగా కృషి చేస్తుంది. అందుకోసం ఈమె చేయని గ్లామర్ ఫోటోషూట్ అంటూ ఉండదు. ఈ మధ్య కాలంలో ఛాన్స్ దొరికిన ప్రతిసారి తన హాట్ ఫోటోలతో మత్తెక్కిస్తుంది. ఈమె.